Welcome to Manrobo. అద్భుతమైన వీడియో, అంతకన్నా అద్భుతమైన ఒక ప్రముఖ రచయిత స్వరంలో ఊపిరి పోసుకున్న దృశ్య మాలిక మీకోసం.
మీరు చూస్తున్నది Kakinadaలోని పూలవంతెన దిగువనున్న పడవలరేవు. అందమైన ఆ పడవలను, మోటారు బోట్లను చూస్తే మీకేమనిపిస్తుంది? శ్రమజీవులైన జాలర్లకు జీవనాధారం ఈ పడవలే. ఇవి సరిగ్గా పనిచేస్తేనే జాలర్లకు చేపలు నిండుగా దొరుకుతాయి, వారి కడుపులు నిండుతాయి. ప్రస్తుతం ఈ పడవలు చేపల వేట ముగించుకొని విశ్రాంతి తీసుకుంటున్నాయి. మళ్ళీ రోజు గడుస్తుంది, వేట మొదలవుతుంది. చూడముచ్చటైన ఆ పడవల వెనుకగా మీకు కనిపిస్తున్నది చూస్తున్నారు కదా, పడవల వెనగ్గా కనిపిస్తున్నది శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. ఎంత కన్నుల పండుగ చేస్తుందో చూడండి. ఈ దృశ్యాలు మీ హృదయాలను ఆకట్టుకుంటే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Stay tune Manrobo.